Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ తెలంగాణ ప్రభుత్వం కొత్త స్మార్ట్ ఫోన్లను పంపిణీ చేస్తుంది. సో వీళ్ళు ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమైనా కావాల్సి ఉంటుందా, ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో దివ్యాంగులందరికీ భారీ శుభవార్తను మీ ముందుకు తీసుకువచ్చేసాను. ఇకపై రాష్ట్ర ప్రభుత్వం ద్వారా దివ్యాంగులకు స్మార్ట్ ఫోన్ల పంపిణీ జరగబోతుంది. దీనికోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేయాలి. అలాగే కొన్ని అవసరమైన డాక్యుమెంట్స్ కూడా సమర్పించాల్సి ఉంటుంది. మీ సేవా కేంద్రంలో కానీ ఆన్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అంటే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా చూసుకుంటే కనుక, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి, కనీసం 18 సంవత్సరాల వయసు ఉండాలి, 40% లేదా అంతకంటే ఎక్కువ డిసేబిలిటీ ఉండాలి, అలాగే కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షల లోపే ఉండాలి. ఒక్కసారి ఈ స్కీమ్ ద్వారా ఫోన్ పొందిన వారు మరోసారి అప్లై చేసుకోలేరన్నమాట. సో ఈ ఫోన్ ప్రధానంగా మూగవాళ్ళు, చెవిటి వారికే ఇస్తున్నారు. కాబట్టి సైన్ లాంగ్వేజ్ తెలుసు అనే సర్టిఫికేట్ కూడా అవసరం ఉంటుంది. కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి disability certificate, Aadhaar card, SSC లేదా బర్త్ సర్టిఫికేట్, ఏజ్ ప్రూఫ్కి కావాలన్నమాట. సో సైన్ లాంగ్వేజ్, అలాగే అంటే మనకు సైన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా అది, లేదా స్కూల్ హెడ్ మాస్టర్ ఇచ్చిన certificate, intermediate certificate, caste certificate, OC వారికి అవసరమైతే లేదు. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. లేదా BPL ration card ఉన్నా కూడా సరిపోతుంది. ఇవన్నీ JPG, PNG, PDF ఫార్మాట్లో 2 MB లోపు అప్లోడ్ చేయాలి. సో తర్వాత అక్కడ మీ పేరు, తండ్రి పేరు, అలాగే జనన తేదీ, జెండర్, కులం, మొబైల్ నెంబర్, ఆధార్, అడ్రస్ వంటి వివరాలు ఫిల్ చేసి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ స్కీమ్ ద్వారా దివ్యాంగులందరూ కూడా స్మార్ట్ ఫోన్ల ప్రయోజనం పొందవచ్చు. కాబట్టి తప్పక అప్లై చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ దివ్యాంగ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.